Umbrellas निकाल डालेंगे
వీళ్ళకు జర
ఇప్పుడు సత్యసాయి జిల్లా యూటీఎఫ్ శాఖ తరఫున మైనద్దీన్ సార్ గారికి శుభాభినందనలు తెలియజేస్తూ దుశ్శాలువ హారంతో సత్కరిస్తున్నారు. మొమెంటోతో కూడా బహుమానం చేస్తూ శుభాభినందనలు తెలియజేస్తున్నారు.
సార్. ఫోటోగ్రాఫర్ సార్ కొంచెం జరగండి సార్, ప్లీజ్ సార్.
నేనేం జరిగేదబ్బా, తీసుకుంటాడా?
ఇట్లా చూడండి.
ఉండు ఉండు.
ఓకే ఓకే సార్, కొంచెం వెనక్కి రండి సార్, వెనక్కి వెనక్కి వెనక్కి. అందరూ ఉన్నారు సార్, అందుకే సార్. సార్ కొంచెం వెనక్కి సార్, మీరు ఈ సైడ్ వచ్చేయండి సార్. సార్ సార్ సెంటర్ వచ్చేయండి సార్ అట్లే.
వద్దు. కూర్చో బాగా పోయి.
మీరే sir. Okay ready ready sir, ఇటు చూడండి sir. Sir okay wait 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 wait
Sathya Sai జిల్లా యూటీఎఫ్ శాఖ తరఫున రాష్ట్ర సభ్యులు జయచంద్రారెడ్డి గారు, ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ గారు, శ్రీనివాసం సార్ గారికి, మైనద్దీన్ సార్ గారికి, తాహిద్ సార్ గారికి, మా మైనద్దీన్ సార్కు శుభాభినందనలు తెలియజే చేసినందుకు ప్రత్యేకంగా మా కదిరి మండల విద్యాశాఖ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఈ పక్క వచ్చేయండి.
ఇప్పుడు ఇప్పుడు ఒక్క ఫోటో ఒక్క ఫోటోకు మాత్రమే ఇది. కూర్చో కూర్చో. మైనుద్దీన్ సార్ గురుతుల్యులు సఫీ సార్ గారు దుస్సాలువ హారంతో శుభాభినందనలు తెలియజేస్తున్నారు. సార్కు ప్రత్యేకంగా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు జిల్లా ఎస్టీఎఫ్ శాఖ తరఫున రామ్మోహన్ గారు, రవినాయక్ గారు, బొడ్డ రవీంద్ర గారు మైనుద్దీన్ సార్ను దుస్సాలువ మొమెంటోతో సత్కరిస్తున్నారు.
Okay okay look here.
ఇంతటితో ఈ సన్మాన కార్యక్రమం తాత్కాలికంగా బ్రేక్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే మాట్లాడాల్సినటువంటి వ్యక్తులు, సార్కు శుభాభినందనలు తెలియజేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి అందరూ కూడా వారి యొక్క అభిప్రాయాలను పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Okay okay thank you sir.
చేసి సార్ గారిని సన్మానించడం ట్రెజరీ డిపార్ట్మెంట్ అనేది చాలా ఆనందం సార్. సార్ మీరందరూ కూడా ఇక్కడ ఇచ్చేసి సార్ గారిని ఘనంగా సన్మానిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సార్. సో ఈ విధంగా అనేకమైనటువంటి ఆ, ఉద్యమాలు చేస్తూ ఈ విధంగా అందరి యొక్క మన్ననలు పొందినటువంటి వ్యక్తి మన మైనద్దీన్ సార్ గారు కాబట్టి మరి ఆయన శేష జీవితము ఆయు ఆరోగ్యాలతో మేడం గారితో ఆనందంగా కలిసిమెలిసి ఉండాలని మేము కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని విరమిస్తున్నాను సార్. ధన్యవాదాలు సార్.
వచ్చేయండి
మరి ఈ సందర్భంగా ఈ యాంకరింగ్ కూడా నేను రైట్ మేడం గారు, షమీ మేడం గారు దయచేసి ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం madam. Please madam, Shami madam గారు దయచేసి ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం సార్.
సార్. ఆయన ఆయన్ని
Thank you sir. మీ అందరికీ కూడా మా సార్ గారి యొక్క గురించి రెండు రెండు మాటలు సుబ్బారెడ్డి సార్ గారికి చాలా ఇష్టం sir. Thank you sir, thank you very much sir. Sir ఇక్కడ మీరు షేర్ చేస్తారు, దయచేసి సార్ అందరూ లైన్లో రావండి ప్లీజ్.
సార్ సార్
షేర్ చేస్తారు, ఎవరు కూడా తోసుకోవద్దండి సార్. ఫస్ట్ స్కూల్ యాక్చువల్గా మన సాంప్రదాయ ప్రకారం స్కూల్ మొట్టమొదటిసారిగా స్కూల్ వాళ్ళు సన్మానం చేయాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళు రాండి సార్. దయచేసి ప్లీజ్ ఆ సమన్వయం పాటించవలసిందిగా. ఇంకా అర్ధ గంటలో క్లోజ్ అయిపోతుంది, సమన్వయం పాటించండి please sir. So sir retired అనంతరము మన కదిరి మున్సిపాలిటీకి చైర్మన్ కావాలని నేను ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను సార్.
రఫీ సార్
కాబట్టి దయచేసి మనమంతా కూడా సార్ గారిని ఒక మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గా చూడాలని నా యొక్క కోరిక, అది నెరవేర్చాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. Thank you sir. ఇప్పుడు హుసేన్ మేడం గారు వచ్చేసారు. మేడం సార్,
సార్ అడ్డం లేకోకుండా చేయండి
సార్ దయచేసి ఇటువైపు నుంచి రండి, వన్ సైడ్ రండి మేడం, వన్ సైడ్ రండి. ఇప్పుడు స్కూల్ ఏమి నిజాం వాళ్ళ కాలనీ స్కూల్ వాళ్ళు, నిజాం వాళ్ళ కాలనీ స్కూల్ వాళ్ళు మాత్రం రండి సార్ ప్లీజ్.
సార్. సార్ సార్ కొంచెం
మేడం అయిపోతుంది అయిపోతుంది. గంగిరెడ్డిపల్లి సార్, గంగిరెడ్డిపల్లి స్కూల్ వాళ్ళు రండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్ మీరు అందరూ సహకరించండి సార్. సార్ దయచేసి సార్ సాంప్రదాయ ప్రకారంగా మనకు ఆ పాఠశాల నుంచి మొట్టమొదటిసారిగా ఒక్క నిమిషం సార్, నేను నేను సార్
సార్.
మేడం గారు ప్లీజ్ కొద్దిగా సైడ్ ఇవ్వండి సార్, కొద్దిగా సార్ ప్లీజ్ సార్, దయచేసి సార్ కొద్దిగా అయిపోయింది అయిపోయింది కొద్దిగా సార్. ఆ స్కూల్ వాళ్ళు స్కూల్ వాళ్ళు సన్మానం చేస్తారు. ఒక నిమిషం సార్. రాండి మేడం, వచ్చేయండి మేడం. ఆ గంగిరెడ్డిపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా వచ్చేసి మరి ఆ పాఠశాల పూర్వ అసిస్టెంట్ హెడ్ మాస్టర్ గారు కృష్ణప్ప సార్ గారు కూడా రావాల్సింది కోరుతున్నాను సార్. సన్మాన కార్యక్రమం మీరు పోండి సార్. మేడం కొంచెం, మేడం ప్లీజ్ దయచేసి కొంచెం ఇంకా మేడం గారు మీరు మీరు కొంచెం అండి సార్ కొద్దిగా.
సార్.
ఓకే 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 ఇక్కడ నుంచి కట్ చేస్తామండి. ఓకే. ఆ తర్వాత స్టేట్ బ్యాంక్ వాళ్ళు వస్తారు సార్. సార్ గారు పదవి విరమణకు ఇచ్చేసినటువంటి స్టేట్ బ్యాంక్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇప్పుడు స్టేట్ బ్యాంక్ వాళ్ళు మాత్రం రాండి సార్. ఆ తర్వాత ఓకే, thank you madam. మీ అందరికీ కూడా సార్ ఇన్ని రోజులు బాగా చక్కగా చూసుకున్నటువంటి గంగిరెడ్డిపల్లి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు సార్. తర్వాత State Bank of India please వచ్చేయండి సార్, వచ్చేయండి please. State Bank of India వాళ్ళు వచ్చేసండి మీరు సార్. స్టేట్ బ్యాంక్ వాళ్ళ సార్, సార్ స్టేట్ బ్యాంక్ కదా, స్టేట్ బ్యాంక్ వాళ్ళు వచ్చేయండి సార్. ఫోటో దిగండి. వచ్చిన వాళ్ళంతా కూడా దయచేసి చక్కగా ఫోటో తీసుకోండి సార్ దగ్గర. అదే జ్ఞాపకాలు మనకు. మన సర్వీస్లో ఉన్నప్పుడు మనకి ఏం జ్ఞాపకాలు అంటే మనం ఎంతమందితో ఫోటోలు దిగినాము అని. Right, okay sir. Sir అటువైపు నుంచి ఎవరిని రాద్దండి, అటువైపు స్టాప్ చేయండి సార్, ఇటువైపు నుంచి రండి. ఓకే మేడం, నెక్స్ట్ సార్ ఇక్కడ ఇక్కడ వరకు ప్లీజ్. ఒకసారి ఒక నిమిషం సార్. సార్ అర్జున్ రెడ్డి సార్ మీరు నిదానం రండి, ఒక ఐదు నిమిషాలు సార్. నమస్తే సార్. అక్కడ నుంచి ఎవరు రాద్దామే మేడం, ప్లీజ్ ప్లీజ్.
ఏ बैठेंगे बैठे।
ఓకే, సార్ గారిని సన్మానిస్తున్నారు. సార్ గారికి ధన్యవాదాలు సార్. ఇప్పుడు మీ పేరు సార్? సార్ మీ ఆత్మమిత్రులు సార్ గారికి ఇచ్చేసి దుశాలు సన్మానించారు. వారికి నీట్గా వస్తాను నిదానంగా సార్. ఒక్క నిమిషం సార్, ఉర్దూ వాళ్ళు రాండి సార్ మీరు. ఒక్క నిమిషం సార్. అయిపోయా. మహిళలు ఉన్నారు, మహిళలు, ఉర్దూ మహిళలు, ఉర్దూ మహిళలు, ఉర్దూ మహిళలు. అయిపోయి అయిపోయి మేడం గారు మీరంతా వచ్చేయండి సార్. ఏక్ మినిట్ ఏక్ minute sir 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 కొంచెం ఫోటో బాగా వస్తుంది. అర్జున్ రెడ్డి సార్ సార్ గారు ఆ దృశ్యాలతో సార్ గారు సన్మానిస్తున్నారు.
సార్ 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 వెనక్కి ఉండండి సార్, కొంచెం మీరు చూడండి
సార్ ఇక్కడ చూడండి సార్, ఫోటోగా చూడండి. అర్జున్ రెడ్డి సార్ ఫోటోగా చూడండి.
Sir. Sir
రండి మేడం, మీరు మీరు వచ్చేయండి. ఉర్దూ మహిళలు మేడం గారంతా వచ్చేయండి ప్లీజ్. సార్ సార్ మండల మన మండల విద్యాధికారులు ఇరువురు మన మండల విద్యాధికారులు సన్మానించవలసిందిగా కోరుతున్నాం సార్. భయ్ మేము పిలుస్తాము, నిదానంగా పర్వాలే. నమస్తే సార్, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి సార్. సైడ్ కొంచెం సైడ్కి వచ్చే సార్. ఎంఈఓ సార్లు వస్తారు సార్. ఇప్పుడు ఎంఈఓ సార్లు ఇద్దరు వచ్చి సన్మానం చేస్తున్న కోరుతున్నాం. ఒక నిమిషం సార్. సార్ ఎంఈఓ సార్లు ఇరువురు కొద్దిగా సార్ సార్ చెప్తాను. అమృతరావు సార్ కూడా media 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 department Amrit sir ఇచ్చేసి సార్ యొక్క అభిమానాన్ని.
సార్ ఫొటోస్ బరోబర్ రాదు సార్, ఇంకొంచెం వెనక్కి ఉంటే అందరిది ఫొటోస్ వస్తాయి. Okay sir.
Okay sir. మన మండలి విద్యాధికారులు మరియు మీడియా నుండి ఏబిఎన్ మీడియా ఆంధ్రజ్యోతి మన అమృతరావు సార్ గారు కూడా వచ్చేసి ఘనంగా సన్మానం చేస్తున్నారు. మన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత ఒక్క నిమిషం సార్, వాళ్ళ మహిళలు బయట ఉన్నారు ప్లీజ్ సార్. ఒక్క నిమిషం వచ్చేయండి మేడం, మీరు వచ్చేయండి వచ్చేయండి మేడం.
ఈడ పెద్ద అడ్డం అయిపోయా కదా స్వామి. నేను ఆడ హోగా నేను మైక్ మైక్ వాలా.
చిన్న సార్ ఒక నిమిషం చిన్న సార్.